జగన్ని కూటమి ప్రభుత్వం హతమార్చాలని చూస్తుందా ఏంటి ఆశ్చర్యపోతున్నారా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వేసిన పిటిషన్ అదే. ఏంటి అంటే తనకు ప్రాణహాని ఉంది అని చెప్పేసి, సో నాకు అదనపు భద్రతను కల్పించాలి. అదనపు భద్రత అని అడగడం అంటే వేరు, కానీ 900 మంది సెక్యూరిటీ నాకు కావాలి అని చెప్పేసి కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అసలు జగన్మోహన్ రెడ్డి గారికి అంత ప్రాణహాని ఎందుకుంది అనే అంశాలను ఈ వీడియోలో మనం చర్చించుకుందాం. సో దయచేసి ఎక్కడ స్కిప్ చేయకండి. జగన్మోహన్ రెడ్డి గారు ఓ విధంగా చెప్పాలి అంటే తను ఒక గట్స్ ఉన్న నాయకుడిగానే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మొండిగా అందరికీ ఎదురుగా నిలబడి పార్టీని స్థాపించారు, మంచిగానే ఉంది. సో దాని తర్వాత 2014 తొలి ఎన్నికలను ఎదుర్కొన్నారు. కోర్స్ ఓటమి పాలయ్యారు, కానీ బలమైన ప్రతిపక్షంగా ఉన్నారు. అప్పుడు కూడా ఆయన ధైర్యానికి ఏమీ తక్కువ లేదు. ఎందుకంటే ఒక సంవత్సరం 2 సంవత్సరాల పాటు మాత్రం అసెంబ్లీకి వెళ్ళారు, అనేక రకాలుగా అధికార పార్టీ తప్పులను దుయ్యబట్టారు. దాని తర్వాత ఇట్లా కాదు అని చెప్పేసి పాదయాత్ర చేశారు. ఒక 3 సంవత్సరాల పాటు సుమారుగా 3648 కిలోమీటర్లు పాదయాత్ర చేశారు, ప్రజలందరికీ దగ్గరయ్యారు. మరి అటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి సడన్గా ప్రాణ భయం ఎందుకు పుట్టుకొచ్చింది? ఇప్పుడు ఇదే ఆలోచించవలసిన అంశం. ఎందుకంటే ఆయన ఎప్పుడైతే మొన్న ఓటమి పాలయ్యారో, ఓటమి చెందిన తర్వాత మొదటగా పేర్కొన్నది ఏంటి? రాష్ట్రపతి పాలన కావాలి, ఇక్కడ విధ్వంసాలు జరుగుతున్నాయి అనేది ఒకటి. దాని తర్వాత నాకు ప్రతిపక్ష హోదా కల్పించండి అని చెప్పేసి కోర్టుకు వెళ్ళారు. సో ప్రతిపక్ష హోదా ఎలా వస్తుంది? ప్రజాస్వామ్యంలో ప్రజలు ఇచ్చిన మద్దతు ఆ సీట్ల ద్వారా ఆయనకి ప్రతిపక్షం వస్తుంది. కానీ ఇక్కడ ఉన్న 175 నియోజకవర్గాల్లో మొన్న ఆయనకు వచ్చింది కేవలం 11 సీట్లు మాత్రమే. ఏదైతే 10% ఉండాలో, అంటే 18 సీట్లన్నా కనీసం ప్రతిపక్ష హోదా కావాల్సి వస్తే ఉండాలి. మరి అటువంటిది ప్రతిపక్ష హోదా దక్కలేదు, కోర్టుకు వెళ్ళారు. సో ఇప్పుడు ప్రతిపక్ష హోదా ఇస్తే ఏంటి, ఇవ్వకపోతే ఏంటి? విపక్షం, ప్రతిపక్షం కాకపోతే విపక్షం. అప్పుడు ఆయన ఒక సాధారణ ఎమ్మెల్యే కదా, అసెంబ్లీకి వెళ్ళొచ్చు కదా. వెళ్ళిన తర్వాత ప్రజా సమస్యలు, అలాగే కూటమి ఏదైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలపైన ఆయన ప్రశ్నించవచ్చు. అట్లాగే గత ప్రభుత్వ హయాంలో ఏదైతే అన్యాయాలు అక్రమాలు జరిగినాయో వాటికి సంబంధించిన వీళ్ళు శ్వేతపత్రాలు విడుదల చేస్తున్నారు కదా, దానికి సమాధానం చెప్పొచ్చు. అది మంచి అవకాశం. కానీ ఈయన నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తానని చెప్పేసి అది ఒక సాకుగా చూపించి అసెంబ్లీ నుంచి తప్పించుకుంటున్నారు అని చెప్పేసి కూటమి తరపున నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. సో ఆ అవకాశం ఇచ్చింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. సో ఇదంతా ఒక ఎత్తు అయితే, ఇప్పుడు తాజాగా వేసిన కొత్త పిటిషన్ ఏంటి? నాకు ప్రాణహాని ఉంది. ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సిన అంశం ఏంటి అంటే, అసలు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రాణహాని ఎక్కడి నుంచి వచ్చింది అని కనుక మనం ఆలోచిస్తే, ఏదైతే 2019 వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య మార్చి 15వ తేదీన జరిగిందో, అది జరిగిన తర్వాత కొద్ది రోజుల్లోనే ఆయనకు అధికారం దక్కింది. అధికారం దక్కిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఏ ముఖ్యమంత్రి లేని విధంగా వ్యవహరించిన విధంగా కొత్త తరహాలో వ్యవహరించారు. అదేంటి అంటే ఏదైతే పరదాలు, బ్యారికేట్లు ఇక ప్రజలకి దూరం అయిపోయారు. సో అంతకుముందు ప్రజా సంకల్ప యాత్రను ఏదో చేశారు, ప్రజలందరి దగ్గరికి వెళ్ళారు, ప్రతి నియోజకవర్గంలో తిరిగారు, ప్రతి గ్రామంలోకి వెళ్ళారు, అందరితో అన్ని వర్గాల వారితో కూడా మాట్లాడారు. మరి అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నట్టుండి సడన్గా ఎందుకు అభద్రతాభావంలోకి వెళ్ళిపోయారు? అసలు పరదాలు కప్పుకోవడం ఏంటి, బ్యారికేడ్లు పెడతాం ఏంటి, ఎక్కడైనా సరే పర్యటన ఉంది అంటే పెద్ద పెద్ద చెట్లను కొట్టివేయటం. సో అంటే చెట్లపైన ఎవరైనా సరే స్నైపర్స్ ఉండి షూట్ చేస్తారనే భయమా? ఒకవేళ ఆ భయం ఉంటే ఎక్కడి నుంచి వచ్చింది? గతంలో లేని భయం ఇప్పుడు కొత్తగా ఎందుకు వచ్చింది అని అంటే వైఎస్ వివేకానందరెడ్డి గారిని హతమార్చారు. సో హతమార్చిన వాళ్ళు మా కుటుంబ సభ్యుల పైన ఏదైనా సరే కక్ష కట్టి మరలా జగన్మోహన్ రెడ్డి గారిని ఏమైనా టార్గెట్ చేస్తారా? ఒకవేళ అదే టార్గెట్ చేసే లెక్క అయితే మరి ఆ హత్యకు సంబంధించిన అంశాల్లో వేళ్ళన్నీ కూడా వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్యకు సంబంధించి ఇటు వైఎస్ అవినాష్ రెడ్డి గారు కావచ్చు, లేదా వైఎస్ భాస్కర్ రెడ్డి గారి వైపు ఎందుకు చూపిస్తున్నాయి? సిబిఐ ఎందుకని ఆ విధంగా ఛార్జ్షీట్ నమోదు చేసింది? సో ఒకవేళ సొంత కుటుంబ సభ్యులను తరపు నుంచి ఆయనకి ఏమైనా సరే థ్రెట్ ఉందని భావిస్తూ ఉన్నారా? మరి అలా అనుకుంటే మొన్న ఎన్నికల్లో కూడా వైఎస్ అవినాష్ రెడ్డి గారికి టికెట్ కేటాయించారు కదా. సో ఇక్కడ చాలా అనుమానాలకు దారితీస్తుంది. సో ఇప్పుడు ఏదైతే ఆయన ప్రతిపక్ష హోదా కూడా లేదు, ఈ క్రమంలో ఎన్నికల్లో ఎప్పుడైతే ఓటమి పాలయ్యారో అసలు అక్కడ పెద్ద పెద్ద గ్రిల్స్ పెట్టేసి అదంతా ఎందుకు పెట్టుకున్నారు తాడేపల్లిలో? ఒక్క ఎలుకలు పట్టడానికే 1,80,00,000 రూపాయలను ప్రభుత్వ ధనాన్ని వెచ్చించి చేశారంట. మరి అంత ఎలుకలు ఏముండయో అక్కడ, మరి ఆ ఎలుకల మాటను ఇంకెవరైనా సరే ఉండి వాటిని తినేశారా ఏంటి? సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి చర్యలు చూస్తుంటే చాలా ఆశ్చర్యకరంగా ఉంటున్నాయి. ప్రతిపక్ష హోదా కావాలంటారు, రాష్ట్రపతి పాలన పెట్టాలంటారు, ఇప్పుడు నాకు సెక్యూరిటీ పెంచాలి అని అంటారు. సరే, నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారికి థ్రెట్ ఉంటే కేంద్ర నిఘా వర్గాలు చెబుతాయిగా. ఇప్పుడు pawan kalyan గారికి థ్రెట్ ఉందని చెప్పారు. సో అదనపు బలగాలను మోహరింప చేయాలా, ఏం చేయాలి అనేది ఆలోచనలో ఉంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారే తనంతటికి తానుగా నాకు థ్రెట్ ఉంది అని చెప్పేసి ఏ విధంగా చెబుతారు? అదేమిటి అంటే ఆయన ఆ ఫిర్యాదులో అంటే ఆ పిటిషన్లో పేర్కొన్నది ఏంటి? ఏదైతే విశాఖపట్నంలో తన పైన కత్తితో దాడి జరిగిందో ఎయిర్పోర్ట్లో కోడికత్తి ఘటన, దాన్ని ఒకటి చూపించారు. ఆ తర్వాత మొన్న ఎన్నికలకు ముందు ప్రచారంలో భాగంగా విజయవాడలో ఆయన పైన ఎవరో ఇద్దరు దుండగులు రాళ్లు వేశారు కాబట్టి ఈ రెండు అంశాలను ఆయన ఆ పిటిషన్లో పేర్కొన్నారు. సో ఇప్పుడు మరి అదే కోడికత్తి సీనుకు సంబంధించిన కేసులో మరి ఈయన బాధితుడు కదా, ఒక సాక్షిగా వెళ్ళి కోర్టులో చెప్పవలసిన బాధ్యత ఉంది. ట్రాఫిక్ సమస్యలు తలెత్తుతాయి అని చెప్పేసి కోర్టుకు వెళ్లకుండా ఉండడం అంటే దీన్ని బట్టి ఏమనుకోవాలి? 5 సంవత్సరాలు, ఒక సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, 5 సంవత్సరాలు ఆ విధంగా ఆ కేసుకు సంబంధించిన అంశం తెరపైకి రానికుండా చేశారు. చివరికి ఎట్టకేలకు ఆ కోడికత్తి సీనుకి బెయిల్ వచ్చిందనుకోండి. మరి మొన్న రాళ్ల ఘటన, అసలు ఏంటి, ఏం జరుగుతుంది? నిజంగానే థ్రెట్ ఉంటే ఏ విధంగా ఉంటుంది? మరి అంత అభద్రతా భావంలోకి ఎందుకు వెళ్ళారు? ఇదే chandrababu నాయుడు గారిని మావోయిస్టులు టార్గెట్ చేసి అలిపిరి ఘటన మీకు గుర్తుండే ఉంటుంది. మరి అటువంటి chandrababu నాయుడు గారే రాక్ సాలిడ్గా ఇప్పటికే ఆయన బ్రహ్మాండంగా ముఖ్యమంత్రి అయినా కానీ ప్రజల్లోకి హ్యాపీగా వెళ్తున్నారే, మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు వెళ్ళలేకపోతున్నారు? ఏమై ఉంటుంది కారణం? సో ఒకవేళ ఇప్పుడు ఆయన కోరినట్లుగా అదనపు బలగాలను పెట్టారనుకుందాం, ఒక 900 మంది 800 మందినో, 800 మందిని పెడితే ఎటువంటి ముప్పు రాదు అని గ్యారంటీ ఎలా ఇవ్వగలరు? ఒకవేళ 800 మంది కాదు, ఇప్పుడు 58 మంది ఉంటారు మామూలుగా Z+ category సెక్యూరిటీలో. ఆ 58 మంది కాపాడలేంది 800 మంది కాపాడతారా ఏంటి? ఇదంతా కూడా ఆలోచించాలి కదా. ఇప్పుడు మీరు కనుక గమనించినట్లయితే మనకి చరిత్రే చెప్తుంది, ఇందిరాగాంధీ గారు ఉన్నారు. ఆవిడ ప్రధానిగా ఉన్న సమయంలోనే సొంత సెక్యూరిటీ కంటే కాల్ చేసి చంపేశారు కదా. సో అట్లాంటి థ్రెటనింగ్స్ ఉంటే ఎవరున్నా ఎక్కడున్నా ఆపేదేం లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా నాకు ఇంత సెక్యూరిటీ కావాలి, అంత సెక్యూరిటీ కావాలి అని చెప్పేసి అసలు ఏ బేసిస్లో దేన్ని చూసుకొని చెప్తున్నారు అనేది చాలా కీలకంగా ఉండబోతుంది. పైగా ఇక్కడ కూటమి ప్రభుత్వంలోంచి నాకు థ్రెట్ ఉంది అని చెప్పేసి ఎలా చెప్తారు? ఇదే chandrababu నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన మీద ఏ విధంగా దాడులకు పాల్పడ్డారు? అంగళ్ళ ఘటన మీకు గుర్తుండే ఉంటుంది. రాళ్ళు రువ్వారు, చివరికి ఎన్ఎస్జీ కమాండోస్, బ్లాక్ కమాండోస్ ఉండబట్టి ఆ రోజు కొంతవరకు chandrababu నాయుడు గారికి ఇబ్బంది లేకుండా ఉంది. మరి ఆ తిరిగి ఆయనపైనే 307 సెక్షన్ అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టారు. మరి దీనంతటి కారణం ఎవరు? ఇదంతా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగిన ఘటనలే కదా. మరి ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఎక్కడైనా కానీ కనీసం ప్రతిపక్షం కాదు సరే విపక్షం, వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన కార్యకర్తల దగ్గర నుంచి నాయకుల వరకు ఎవరిపైనైనా సరే దాడులకు పాల్పడవద్దు అని పదే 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 ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం pawan kalyan గారు కానీ వాళ్ళ యొక్క నాయకులకి అలాగే అభిమానులకి కార్యకర్తలకి 1కి 4 సార్లు హెచ్చరించి మరీ చెప్తున్నారు. మరి ఇటువంటి తరుణంలో ఏ విధంగా పాసిబిలిటీ ఉంటుంది? పైగా ఇక్కడ నిన్న మనం గమనిస్తే chandrababu నాయుడు గారు, pawan kalyan గారు ఇద్దరు కూడా కలెక్టర్ల సమావేశం నిర్వహించి ఏం చేయాలి, ఎట్లా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలి అనే ప్రణాళికలో వాళ్ళు నిమగ్నమైపోయి ఉంటే వాళ్ళ నుంచి థ్రెటనింగ్ ఉంది అంటే ఇంక అసలు ఏ విధంగా సాధ్యపడుతుంది? ఆలోచించండి మీరే. ఇక్కడ హత్యకు సంబంధించిన అంశాలు అసలు ఎప్పుడు చోటు చేసుకున్నాయి ఏంటి? పోనీ chandrababu నాయుడు గారు ఏమైనా సరే మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి అయ్యారా? ఆయన వ్యవహార శైలి ఎలా ఉంటుందో తెలియదు, హత్య రాజకీయాలను ప్రోత్సహిస్తాడు అనడానికి గత ట్రాక్ రికార్డు ఉంది కదా. ఆయన ఎప్పుడు ఆయన హయాంలో ఏ హత్యలు అంటే హత్యలు జరిగి ఉండొచ్చు, కానీ రాజకీయపరమైన కక్షతో కావాలని హత్య చేశారు chandrababu నాయుడు గారు వెనకాలండి అని చెప్పేసి ఏదైనా ఒక్కటన్నా ఉందా? మరి అటువంటిది ఇప్పుడు chandrababu నాయుడు గారి పైన కానీ లేదా కూటమి నాయకుల పైన కానీ తన అనుమానాన్ని ఎలా వ్యక్తపరుస్తారు ఏంటి అనేది చాలామందికి కొంత ఆశ్చర్యకరంగా ఉంది. సో ఓవరాల్గా ఇక్కడ ఏంటి అంటే ఒకవేళ సెక్యూరిటీ గార్డ్స్ని పెట్టారనుకుందాం, 900 మంది, 900 మందిని పెడితే యావరేజ్గా ఒక్కొక్క వ్యక్తి జీతం 50,000 వేసుకున్నా కానీ 4,50,00,000 రూపాయలు అయిపోతుంది నెలకి.
సో అంత ధనాన్ని వెచ్చించి ఆయనకి ప్రొటెక్షన్ అంత ఇదా? సో అంత నిజంగానే ఆయన హిట్ లిస్ట్లో ఉన్నారా? ఉంటే దాన్ని టార్గెట్ చేస్తున్నది ఎవరు ఏంటో ఎవరికి తెలియదు. పోనీ తన సొంతగా సెక్యూరిటీని పెట్టుకోవచ్చు కదా, ఒక 1000 మందినో 2000 మందినో బ్రహ్మాండంగా బలంగా తన జీతభత్యాలు ఇచ్చేసుకొని స్పెషల్గా ఒక టీంని రిక్రూట్ చేసుకుని పెట్టేసుకోవచ్చు. కానీ కోర్టు ద్వారా వెళ్ళటానికి గల కారణం ఏంటి? కోర్టు ఏం చేస్తుంది? ప్రతిపక్ష హోదా ఇవ్వటం వేరు. ప్రతిపక్ష హోదా అంటే గుర్తొచ్చింది యాక్చువల్గా ఏంటి అంటే, ప్రతిపక్ష హోదా ఇస్తే ఆ నాయకుడి వాహనాన్ని అసెంబ్లీ మెట్ల వరకు కూడా తీసుకెళ్తారు, లేదంటే అక్కడ గేటు నుంచి నడిచి వెళ్ళవలసిన పరిస్థితి ఉంటుంది. సో సాధారణ ఎమ్మెల్యే అయితే సో ఆ విధంగా ఆయన నడిచి వెళ్ళటానికి కూడా ఇబ్బంది పడుతున్నారా? కొంత అవమానంగా ఫీల్ అవుతున్నారా? సో మొన్నటిదాకా కూడా ఒక వెలుగు వెలిగిన జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు సడన్గా ఒక ఎమ్మెల్యేలాగా అందరితో పాటు నడిచి వెళ్ళాలంటే చాలా ఇన్సల్ట్గా ఫీల్ అవుతున్నారా? ఆ ఇన్సల్ట్గా ఫీల్ అయితే అంటే ప్రజలు ఇచ్చిన మ్యాండేటరీ అది, దానికి ఎవరూ ఏం చేయలేం. మీ పరిపాలన తీరు బాగున్నట్లయితే ప్రజలే గుర్తించేవాళ్ళు, తిరిగి ఎన్నుకునేవాళ్ళు. ఇదే రాజశేఖర రెడ్డి గారి పరిపాలన 2004 నుంచి 9 వరకు బాగుందనే కదా రెండోసారి ఆయన ముఖ్యమంత్రిని చేసింది. పైగా త్రిముఖ పోటీ జరిగింది 2009లో, అయినా కానీ కాంగ్రెస్ పార్టీ గెలిచింది, రాజశేఖర రెడ్డి గారు రెండోసారి సీఎం అయ్యారు. మరి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఉంది? ఈ రెండింటికి తేడా ఏంటంటే రాజశేఖర రెడ్డి గారు ఫస్ట్ సీఎం అయినప్పుడేమో ప్రతిపక్షాలన్నింటి కలుపుకొని ఎన్నికలకు వెళ్ళారు రాజశేఖర రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయినప్పుడేమో అందరూ విడివిడిగా పోటీ చేస్తే సీఎం అయ్యారు. రెండోసారి రాజశేఖర రెడ్డి గారు 2009 ఎన్నికల్లో ఎవరికి వాళ్ళు విడివిడిగా పోటీ చేసినా కానీ సీఎం అయ్యారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి ఎన్నికలు అంటే 2024 ఎన్నికలకు వచ్చేసరికి ఆయన పోటీ చేసినప్పుడు కూటమి అంతా కూడా అంటే ప్రతిపక్షాలన్నీ కూడా ఏకపక్షంగా అయిపోయినాయి. అయిపోయేసరికి ఘోర ఓటమిని చవి చూశారు. సో ఇంత దారుణమైన ఓటమి అంటే దానికి గల కారణం ఏంటి అని బేరేజ్ వేసుకున్నారా? పరిపాలనా తీరులో లోపం, ఏదైతే దాడులు కావచ్చు, కక్షపూరిత చర్యలు కావచ్చు, ఇవన్నీ అని చెప్పేసి ఆలోచించుకోలేకపోతున్నారా? సో ఓవరాల్గా ఇప్పటికీ ఆయనకి ఈగో ఏమైనా అడ్డం వస్తుందా? నేను ఎందుకు ఓడిపోతాను, వీళ్ళేదో చేశారు అంటే ఈవీఎంలు అని అవని ఇవని ఏదో గ్యామ్లింగ్ చేశారు అనే ఉద్దేశంలోనే ఇంకా చెప్పుకుంటూ వస్తున్నారు. సో ఇదంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడు తన పైన హత్య చేయడానికి కుట్ర చేస్తున్నారు అని చెప్పేసి అని అంటాం అనేది చాలా వరకు ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు నాకు కూటమి నుంచి ప్రాణహాని ఉంది అని చెప్పేసి ఏదైతే చెప్తున్నారో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.